ఏదేమైనా మీ టైం బాగున్నట్లేదు. అడుగడుగునా మీకు తెలియకుండానే.
ఎవరో పనికి మాలినవాడు సరిగా పేలని బాంబు పెట్టి బెదిరించాడులే.
సరే, ఓ పని చేద్దాం. ఆ రాజీతో రాజీ పడే కన్నా రుక్మిణిని మంచి చేసుకోవటం బెటర్. నీకైనా నాకైనా నాన్నగారి పరువు ముఖ్యం. ఆయన ఇప్పుడు మన మధ్య లేరు కాబట్టి ఆయన పిల్లలుగా ఆయన పేరు ప్రతిష్టలు ఇప్పుడు మనం నిలబెట్టాలి.
రుక్మిణి, రుక్మిణి, ఏం మాట్లాడకుండా వెళ్తున్నావు? నా మీద కోపమా?
మీ మీదెందుకు కోపం?
మరి ఎందుకు రుసరుసలు?
నా రుసరుసలు నా బాధలు నావి, మధ్యలో మీకెందుకులేండి?
నువ్వు చెప్పేదేంటో నాకు అర్థం కావట్లేదు.
మీకు నేను, నాకు మీరు అర్థం కాకపోయినా ఎవరికీ ప్రమాదం లేదు. కానీ కొంతమంది అర్థం కాకపోతే కొన్ని జీవితాలు నాశనం అయిపోతాయి.
సూటిగా చెప్పు, నువ్వెవరి గురించి మాట్లాడేది?
ఇంకెవరి గురించి? మీ స్నేహితురాలు రాజీ గురించి.
రాజీ గురించా?
అవును,
రాజీ నీ విషయంలో ఏదైనా సమస్య తెచ్చిపెట్టిందా?
రాజీ నా వరకు ఎలాంటి సమస్యలు కల్పించడం లేదు. గంగాధరం గారి కూతురుగా నా మీద ఎంతో ఆప్యాయత చూపిస్తోంది. అదే గంగాధరం గారి కొడుకులకు అన్యాయం చేస్తోంది.
ఎవరు చెప్పారు నీకు ఈ మాట?
ఈ రోజు ఉదయం కృష్ణ చంద్ర వచ్చారు. చాలాసేపు ఈ విషయంతోనే బాధపడ్డారు.
ఓహో, ఈ దుమారమంతా వాళ్ళ వల్ల మొదలైందా?
వాళ్ల వల్ల ఏ దుమారం లేవలేదు. రాజీ వల్లే వాళ్లకు ప్రమాదం వచ్చినంత పనైంది.
రాజీ ఏదో ఒక కారణం లేకుండా ఏ పని చేయదు.
అవును, మనసులో ఎన్నో కారణాలు పగలు పెట్టుకునే కృష్ణన్నయ్య వాళ్ళ జీవితాలతో ఆడుకుంటోంది. ఆడది కాదా? ఏ మనిషిని అంతగా ద్వేషించకూడదు.
రుక్మిణి, నువ్వు వాళ్ళ మాటలు విని రాజీని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఆ కృష్ణకాంత వాళ్ళ గురించి నీకు పూర్తిగా తెలియదు.
నేనంత అమాయకురాల్ని కాదు. నిజంగా కృష్ణని స్వార్థపరుడే అయితే ఆస్తి ఎప్పుడో రాయించేసుకునేవాడు, ఇప్పుడింత బాధపడేవాడు కాదు.
ఏ కారణం లేకుండా కృష్ణ మీద రాజీ ద్వేషం పెంచుకోదు.
నిజమే, ఏదో గొప్ప కారణం ఉండే ఉంటుంది. అలాంటప్పుడు కృష్ణన్నయ్యతో ముఖాముఖి తేల్చుకోవాలి. అంతేకాని పిల్లల భవిష్యత్తుతో ఆటలాడుతుందా?
నీతో వాదించడం కూడా అనవసరమే. ఇంతకీ ఇప్పుడు ఏం చేద్దామంటావు?
వెళ్ళి రాజీని నిలదీద్దాం.
తప్పు రుక్మిణి, మనం తెలిసి అలాంటి పని చేయకూడదు.
అంతేలేండి, నా వాళ్ళు నాశనం అవుతుంటే మీకెందుకు బాధగా ఉంటుంది? పాపం వాళ్ళు రోడ్డును పడి అలమటిస్తూ ఉంటే మనం హాయిగా తిని తిరుగుదాం, మనుషుల్లో ప్రవర్తించొద్దు.
రుక్మిణి, ఆవేశపడకు. రేపే వెళ్ళి రాజీని తన నిర్ణయం మార్చుకోమని చెబుదాం, సరేనా?
అదే మాట మీద ఉండండి. రేపు రాజీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
అలాగే అంటున్నానుగా.
మీరు మాకు అర్థం కావటం లేదు, ఓ పజిల్లా అనిపిస్తున్నారు. గంగాధరం గారి కూతురుగా నన్ను మీరు ఎంతగానో ఆదరించారు. కానీ మా అన్నదమ్ముల విషయంలో ఎందుకింత కఠినంగా ఉంటున్నారు?
ఎవరు నీకు అన్నదమ్ములు? కృష్ణ, రవి, చంద్ర వీళ్ళ?
ఏ కాదా?
వాళ్ళు నీకు చేసిన అవమానం అప్పుడే మర్చిపోయావు రుక్మిణి.
ఎదుటి వాళ్ళ తప్పులను క్షమించకపోతే అది మానవత్వం ఎలా అవుతుందండి?
అవి తప్పులు మాత్రమే అయితే క్షమించడం మానవత్వం అనే పెద్ద మాటలు వాడక్కర్లేదు రుక్మిణి. వాళ్ళు చేసినవి పాపాలు, ద్రోహాలు. ఎదుటివారి జీవితాన్ని బూడిద చేసే పాపాలు, దారుణాలు. ఎలా క్షమించాలి? ఎందుకు సహించాలి?
ఈ విషయంలో వాళ్ళు చేసిన తప్పేంటి రాజీ?
కొన్ని పైకి చెప్పలేని ఉంటాయి మహి.
నాతో కూడా చెప్పలేవా?
ప్రస్తుతం అలాగే అనుకో.
నీ ద్వారా నాకేం అర్థం కావట్లేదు రాజీ.
నా ధోరణి నీకు అర్థం కాకపోవచ్చు, నేను నీకు అర్థమవుతాను కదా, నా ఆవేశం నీకు అర్థమవుతుంది కదా.
ఆయనకి మీ గురించి పూర్తిగా తెలుసని నేను ఇంతకాలం నమ్మాను. కానీ అది అబద్ధమని ఇప్పుడిప్పుడే తెలుస్తోంది.
రుక్మిణి,
మీరాగండి. ఇలా దగ్గర మనుషులకు కూడా చెప్పలేని కారణాలు మనసులో ఉంచుకుని ఇలా తొందరపడి చర్యలు చేయడం నాకు చాలా బాధగా ఉంది రాజేశ్వర్ గారు.
ఎప్పుడు ఎవరిని ఒక్క మాట కూడా అన్నం చేతగా నీకు వాళ్ళు బాగానే నూరిపోశారే.
మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ బాధ చెప్పుకోవటానికి నా దగ్గరికి వచ్చారు. వాళ్ళ మాటలను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మీరు కావాలని వాళ్ళతో శత్రుత్వం పెంచుకుంటున్నారు. ఐశ్వర్య చదువు పాడవటానికి కారణం కూడా మీరే.
నువ్వు ఈ విషయంలో చాలా పొరపాటు పడుతున్నావు. వాళ్ళెంత దుర్మార్గులో నీకు తెలీదు. నువ్వు గంగాధరం గారి కూతురు అని తెలిసిన మొదట్లో నీకు అపకారం చేయాలని వాళ్ళెంత ప్రయత్నించారో తెలుసా?
నేను నమ్మను. అదే నిజమైతే వాళ్ళు ఈరోజు నన్ను వెతుక్కుంటూ రారు.
అవసరం వాళ్ళది కాబట్టి వచ్చారు.
సరే, అవసరం వాళ్ళది కాబట్టి నా దగ్గరికి మంచిగా వచ్చారు. అయినా పర్వాలేదు, నా వాళ్ళు నా ఉనికిని తెలుసుకున్నందుకు చాలా సంతోషం. ఇప్పుడు అడుగుతున్నాను, నా వాళ్ళు కష్టాల్లో పడకూడదు. వాళ్ళకి రావాల్సిన వాటా ఇస్తారా లేదా?
లేదు, వాళ్ళ వాటా వాళ్ళకి నేను ఇవ్వను.
రాజీ, ఎందుకలా తొందరపడతావు? నీ పట్టుదల వల్ల ఆ కుటుంబం నాశనం అయిపోతుంది. కొంచెం శాంతంగా ఆలోచించి వాళ్ళకి రావాల్సిన వాటా వాళ్ళకిస్తే బాగుంటుందేమో.
మహి, నీకు నా మీద నమ్మకం ఉందా?
ఉంది,
నేనేం చేసినా ఓ అర్థం ఉంటుందని నమ్ముతావా?
సిన్సియర్గా నమ్ముతాను. కానీ
ఇంకేం చెప్పకు. ఇన్ని చెప్పిన వాడివి నేనుగా నా నిర్ణయం చెప్పే వరకు ఓపిక పట్టమని రుక్మిణికి చెప్పు.
ఈలోపు అక్కడ నా పుట్టింటి వాళ్ళు ఆకలి చావులు చేస్తారు. అంతవరకు ఓపిక పట్టాలా? చిచి, ఏ మనుషులు మీరంతా ఒకటే, స్వార్థపరులు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
రుక్మిణి, మళ్ళీ కలుస్తాను రాజీ.
రంగమ్మ, తలుపు తీయవే. నామతి మరపు మండ, ఈ పని వాళ్ళంతా మానేశారు కదా. కలిగినప్పుడే అందరూ కలిసి వస్తారు. రాజీ పెట్టిన గడువు దగ్గర పడుతుంది. మా పతనం పని వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. రండి.
గంగాధరం గారు ఇల్లు ఇదేనమ్మా?
అవును.
నా పేరు సుందరం, నేను ఇళ్ళ బ్రోకర్ని. ఈయన ఆనంద మిశ్రా, పెద్ద పారిశ్రామికవేత్త.
అయితే
సారీ అమ్మా, ఈరోజు పేపర్ చూడలేదా? ఈ ఇల్లు అరుంధతి ట్రస్ట్ వారి కంట్రోల్లో ఉన్నట్టు, ఈ ఇల్లు అమ్మకానికి పెడుతున్నట్టుగాను నోటిఫికేషన్ జారీ చేశారు రాజేశ్వరి గారు.
ఏం మాట్లాడరేంటండి?
ఏయ్, ఈ ఇల్లు మాది, మేమెవరికి అమ్మడం లేదు. వెళ్ళండి వెళ్ళండి.
సారీ అమ్మా, ఈ ఇంటి గురించి అన్ని వివరాలు రాజేశ్వరి గారిని అడిగి తెలుసుకుని చూడడానికి వచ్చాం. ఈ ఇంటి మీద మీకు ఎలాంటి హక్కు లేదని చెప్పారు. కాబట్టి మాకు అభ్యంతరం చెప్తే అది నేరం అవుతుంది.
సరే వెళ్ళండి, వెళ్ళి చూసుకోండి.
రావాయ్.
అమ్మా, కిచెన్ రూమ్ ఎక్కడా? రండి సార్.
రత్న, ఏమైంది? ఎవరు వాళ్ళు?
ఇల్లు కొనటానికి వచ్చారంటండి.
అన్నయ్య అన్నయ్య, ఈరోజు పేపర్లో మన ఇల్లు అమ్మకానికి పెడుతూ ఆ రాజీ నోటీస్ ఇచ్చింది.
తెలుసు,
ఎలా పేపర్ చదివావా?
ఇప్పుడే మీ వదిన చెప్పింది.
ఏమండి, మేడమే ఎన్ని గదులు ఉన్నాయి?
కావాల్సినన్ని వెళ్ళి చూసుకోవచ్చుగా, మమ్మల్ని విసిగించడం దేనికి?
సరే సార్. పైన ఇంటీరియర్ డెకరేషన్ చాలా బాగున్నట్లుంది సార్.
నేను పెళ్ళైన మరుసటి రోజున ఈ ఇంట్లో అడుగు పెట్టాను. ఆ తర్వాత కానుపులకు తప్ప నా పుట్టింటికి కూడా వెళ్ళలేదు. ఇది నా ఇల్లు. ఈ ఇల్లు వదిలేసి వేరే చిన్న ఇంట్లో, అది ఒక అద్దె ఇంట్లో ఇక మీదట కాపురం చేయాలా? తలుచుకుంటుంటేనే నాకు బాధగా ఉందండి. లేదు, ఇదంతా చూస్తూ మనం ఊరుకోవాల్సిందేనా?
మన సంగతి తర్వాత వదిన, పిల్లల సంగతి ఆలోచిస్తేనే బాధగా ఉంది.
అవును, ఎంతో భవిష్యత్తున్న పిల్లలు ఏమీ కాకుండా పోతారు. వాళ్ళు ఓ ఒడ్డున పడే మార్గం ఏమీ లేదా?
మీరేం కంగారు పడకండి, కొంతకాలం గడువుంది కదా. ఈలోగా ఏదో ఒకటి చేద్దాం, ఈలోగా ఏదో ఒకటి ఆలోచిద్దాం.
మీ ఇల్లు వాస్తు ప్రకారం చాలా బాగుంది. ఈ ఇంట్లోకి అడుగు పెట్టగానే దేవాలయంలోకి అడుగు పెట్టినట్టుంది. నాకు ఈ ఇల్లు తప్పకుండా కావాలి. ఎంత రేట్ అయినా పర్వాలేదు.
సార్, ఈ ఇల్లు కూడా మీ బ్యాడ్ లక్ సార్. మేము రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి అడ్వాన్స్ ఇస్తాం సార్. పదండి సార్.
వస్తాను సార్.
ఏమండి, ఆ రాజీ ఎవరిని ఇంతగా ద్వేషించదు. ఏదో కారణం ఉండే ఉంటుంది. మనం తెలుసో తెలియకో ఆమెకు ఏదో ద్రోహం చేశాం.
లేదు వదిన, ఆ రాజేశ్వరికి మనం ఏ ద్రోహం చేయలేదు.
అలాంటప్పుడు మనం అంటే ఆవిడకి ఎందుకు ఇంత పగ? సరే, అయ్యిందేదో అయిపోయింది. నేను ఇప్పుడే వెళ్ళి మా ఆస్తి మాకు ఇప్పించమని ఆవిడ్ని బతిమాలతాను.
ఏయ్, ఏంటి నీ గొడవ? నోరు మూసుకుని లోపలికెళ్ళు.
వదిన్నెందుకు తిడతావనయా? పోనీ నేను వెళ్ళి అడుగుతాను.
వద్దురా, నువ్వు కూడా వెళ్ళొద్దు. నేనే ఏదో ఒకటి చేసి మన ఆస్తి మనకొచ్చేలా చూస్తాను. పోతే ఈ ఇల్లేగా పోయేది. మిగతావి కొంతవరకు జాగ్రత్త చేశాను. మీరేం కంగారు పడకండి.
వీల్లేదు, మనం ఈ ఇల్లు వదులుకోవడానికి వీల్లేదు. ఆ రాజీ కాళ్ళు పట్టుకుంటాను, కనికరించమని అడుగుతాను. అంతకు మించి వేరే మార్గం లేదన్నయ్య.
చంద్ర!
వద్దు, ఇంకేం చెప్పొద్దు. ఇది మన కోసం కాదు, పిల్లల కోసం, అంతే. వస్తానా?
రాజీ, నో!
నమస్తే.
వద్దు చంద్ర, ఒకప్పటి గంగాధరం గారి పిల్లలుగానే ఉండిపోండి. కొత్త మర్యాదలు కొని తెచ్చుకోవద్దు. ఆ తండ్రి బిడ్డలుగానే ఉండిపోండి.
రోజులను బట్టి మారాలి కదా రాజీ. అప్పుడు ఉన్నవాళ్ళం, ఇప్పుడు లేనివాళ్ళం.
ఇది మీ చేజేతులా చేసుకున్నది కదా.
తప్పు చేశాం,
తప్పు కాదు, తప్పులు తప్పులు చాలా చేశామనాలి.
నిజమే. మేము చాలా తప్పులు చేశాం. దానికి శిక్ష ఇంత దారుణంగా ఉంటుందని నేను ఊహించలేకపోయాను.
ఇది మీ మంచిగా జరిగిందని ఎందుకు అనుకోకూడదు? ఎందుకంటే ఎదుటి మనిషిని కష్టపెట్టడమే గాని కష్టపడడం చేతకాదు కదా మీకు.
అవును, కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాం. ఇప్పుడు కష్టాలు అనుభవించాల్సి వస్తుంది.
అలా రాసిపెట్టుంది, జరిగింది.
మేము కష్టపడడానికి సిద్ధమే.
నీ విషయంలో నాకు ఆ నమ్మకం ఉంది చంద్ర. ఎన్ని కష్టాలొచ్చినా నువ్వు మళ్ళీ నిలదొక్కుకోగలవు. కానీ ఆ ఇద్దరు ఇంకా ఏం దుర్మార్గాలు చేద్దామని చూస్తారు, మరింత ఊబిలోనికి కూరుకుపోతారు.
వద్దు రాజీ, వాళ్ళు కూడా మారాలని నేను అనుకుంటున్నాను. మీరు అలాగే ఆశించండి ప్లీజ్.
సారీ, నాకు వాళ్ళు మారితే ఎంత, మారకపోతే ఎంత, నేనెందుకు అలా ఆశించాలి?
వాళ్ళ గురించి కాదు, పిల్లల గురించి. వాళ్ళ భవిష్యత్తుని తలుచుకుంటేనే బాధగా ఉంది రాజీ.
పోనీలే, నువ్వైనా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, సంతోషం.
రాజీ, దయచేసి పిల్లల మీదైన జాలితో మా వాటా మాకు ఇప్పించు.
ఎందుకు ఇవ్వాలి? పిల్లల బాధ్యత నాది కాదే. కష్టపడి పిల్లల్ని పోషించుకోమని మీ అన్నకి చెప్పు.
మా అన్నయ్య మొహం చూసి కాదు, నా మొహం చూసి. నా ప్రార్థన విని మా ఆస్తి మాకు ఇప్పించు. మధ్యలో పిల్లలు నలిగిపోతున్నారు.
ఇనుముతో పాటు నిప్పు కూడా సమ్మెట దెబ్బలు తప్పవు కదా. తండ్రి చేసిన పాపాలకి వాళ్ళు ఫలితం అనుభవిస్తున్నారు.
అలా కఠినంగా మాట్లాడకండి.
ఈ విషయం ఇంక నన్నేమి అడగొద్దు చంద్ర. కావాలంటే నీ వాటా నీకు ఇప్పిస్తాను. అది నువ్వు బాగుపడతావనే నమ్మకం ఉంది కాబట్టి.
నా ఒక్కడికి ఎందుకు? ఓ పక్కన నా వాళ్ళంతా ఆకలితో మాడుతూ ఉంటే నాకెందుకు ఈ డబ్బు? వద్దులే.
సరే, నీ ఇష్టం. నాకు కొంచెం పనుంది.
అర్థమైంది. వెళ్ళొస్తాను. నమస్తే.
అందరూ అలా కూర్చున్నారేంటి? ఏం జరిగింది?
అడగడం ఎందుకు, అటు చూడండి, మీకే తెలుస్తుంది.
ఎవరు వాళ్ళు?
వాళ్ళు మన ఇల్లు కొనాలనుకుంటున్నారు. ఇంటి వాస్తు ఎలా ఉందో చూసుకోవడానికి వచ్చారు.
కృష్ణకాంత్ జీ,
హలో సెట్జీ, మళ్ళీ వచ్చారు
చెప్తాను ఆగండి.
సార్, కొలతలు అయిపోయినాయండి.
అయ్యా, ఇంటి వాస్తు బ్రహ్మాండంగా ఉంది.
మరి ఇంటి వాస్తు బాగుంటే ఈ కుటుంబం ఇలా విచ్ఛిన్నం ఎందుకయింది?
అయ్యా, వీళ్ళ జాతకాలు బాగున్నట్లు లేవు, అందుకే ఆస్తులు పోగొట్టుకున్నారు.
సరే, మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను.
అలాగేనండి.
అలాగే వస్తామండి.
ఓకే. కృష్ణకాంత్ సాబ్, రేపు మీరు ఇల్లు ఖాళీ చేయాలి.
ఎందుకండి? ఎందుకు ఖాళీ చేయాలి?
రేపు ట్రస్టీ రాజేశ్వరికి మేము మొత్తం డబ్బు ఇచ్చేసి ఈ ఇంటిని కొంటున్నాం. అందుకోసం మీరు ఖాళీ చేస్తే ఈ ఇంటిని మేము స్వాధీనం చేసుకుంటాము.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. మేము ఈ ఇల్లు ఖాళీ చేయం. ఏం చేసుకుంటారో చేసుకోండి.